Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ టేస్టీ అయిన కర్రీ అండి. చిక్కుడుకాయ ఎండుచేప కోడిగుడ్డు. కావలసిన పదార్థాలు: చిక్కుడుకాయలు, కోడిగుడ్లు, ఎండుచేప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కేంత వరకు ఉంచుకున్న తర్వాత మంచిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీకు కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఎక్కువ తక్కువ అలా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే ఎండు చేప ఉంటుంది కాబట్టి నీచు వాసన రాకుండా ఉండాలని నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా వేసుకుంటారో మీరు వాడకాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం బాగా వేడైతే గుడ్లు అంటుకోకుండా వస్తాయండి. అందుకని కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత లైట్గా పసుపు యాడ్ చేసుకున్నాను. తర్వాత గుడ్లు వేసుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. చక్కగా అన్ని గుడ్లు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. Colour golden brown colour వచ్చే వరకు మీరు స్టవ్ మీద ఉంచుకోవాలి. మీకు ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా కాంబినేషన్స్ కర్రీ అంటే? మాకు చాలా ఇష్టం అండి. మేము ఎక్కువ వంకాయ, బంగాళదుంప, చిక్కుడుకాయ, ములక్కాయ అలా కర్రీస్ అన్నీ కలిపి వండుకోవడానికి మేము ఇష్టపడుతూ ఉంటాం. మీరు ఎటువంటి రెసిపీస్ ఇష్టపడతారు? చాలామంది చిక్కుడుకాయ ఈజీగా టమాటా వేసుకుని వండుకోవడానికి ఇష్టపడతారు. కొంతమంది కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మటన్ చిక్కుడుకాయ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? వీలైతే ఆ రెసిపీ కూడా పెడతాను. కలర్ చేంజ్ అవుతుంది కదండి, మీరు చక్కగా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు మార్చుకుంటూ ఎగ్స్ని అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఉంచుకుని మనం ఎగ్స్ని తీసుకుని వేరే దాంట్లోకి వేసుకోవాలి. మేము 7 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 7 ఎగ్స్ వేసామండి. అలా మీ ఇష్టం, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క కలర్ చూసుకుని ఒక్కొక్క ఎగ్ని తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఫ్రై అయ్యి ఒక్కొక్కటిగా అన్ని ఎగ్స్ తీసుకుని మనం పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత మనం చక్కగా ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుని తర్వాత అవి బాగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసుకుందాం. తర్వాత నేను కారం యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేను ఉల్లిపాయలు యాడ్ చేసినప్పుడు కొంచెం మగ్గిన తర్వాత యాడ్ చేసాను, అవి పొగ వల్ల కనిపించలేదు. ఒకసారి చూసుకోండి. చక్కగా మీరు కర్రీ బాగుండాలంటే ఉల్లిపాయలు బాగా మగ్గాలి. అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకుని కొంచెం వాటర్ పోసుకుని అది మగ్గిన తర్వాత మనకి ఇష్టమైన మనం వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు, ఎండు చేప కూడా వేసి ఉడికించుకుని 10 నిమిషాలు మనం తీసేస్తే ఎంతో రుచికరమైన ఎండు చేప కోడిగుడ్డు చిక్కుడుకాయ రెడీ అయిపోతుంది. టేస్ట్ చూసుకుని మీరు ఇంట్లో ట్రై చేసుకుని చెప్పండి కామెంట్స్లో. Thank you so much for watching.